ఏమండి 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 ఏ కాదు,
ఏటి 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 మోషన్స్ అవుతున్నాయా? మరెందుకే జర్రి పిల్లల వంకరలు తిరుగుతున్నావు?
ఈ కొత్త సంవత్సరం కొత్తగా మన జీవితాల్లోకి ఒక కొత్త ప్రాణి రాబోతుంది.
ఏంటి ఇది? కాకరకాయ జ్యూస్లో కలరా ఉండలు కలుపుకుని తాగినట్టు ఏదేదో అవుతుంది. అబ్బో,
నీకింకా అర్థం కాలేదా? కొత్త ప్రాణి అంటోంది, కక్కుకుంటోంది.
నిజంగానే కాకరకాయ జ్యూస్లో కలరా ఉండలు కలుపుకుని తాగిందంటావా ఏంటి?
నీ కాకరకాయ కోల తగలయ్యా. ఇది కాకరకాయ ఎఫెక్ట్ కాదు, కడుపులో కాసిన కాయ ఎఫెక్ట్.
అంటే యాహూ! ఎంత బరువుందటి ఆయన తిప్పేద్దాం.
కళ్ళు తిరుగుతున్నాయి, తిప్పండి. రంగులాట తిప్పేవాళ్ళు అలా తిప్పేస్తున్నారంటారు బాబు, గోళ్ళని గుండ్రంగా తిరుగుతున్నాయి.
మరి అలాంటి గుడ్ న్యూస్ చెప్పినప్పుడు గుండ్రంగా తిప్పాలని సినిమాలో చూపిస్తారు కదేటి?
అంటే ఈ కొత్త సంవత్సరం కొత్తగా మన జీవితాల్లో ఒక కొత్త ప్రాణి రావడం మీకు సమ్మతమేనా?
సమ్మతమైన అంటావేంటి? సగ్గు బియ్యం చావాలా మోహం నువ్వును. ఇది మన ప్రెస్టేజ్ని పెంచే విషయం.
అయితే ఇక్కడ కూర్చోండి, మీకు కొన్ని విషయాలు చెప్పాలి.
పాప బాగా ఎగ్జైటింగ్ ఫీల్ అవుతుంది పాపం.
ఏమండి, మీకు ఆడిష్టమా మగిష్టమా?
భేదాలు చూస్తే బొక్కలో ఎత్తారు. దైవ ప్రసాదం శిరస్సు వంచి స్వీకరించాలంతే.
ప్రసాదం అంటాడేంటి? అయితే నాకు ఆడపిల్లే కావాలి.
దేవుడు కరుణింతే అదే జరుగుద్దిలే.
దేవుడు కరుణించక్కర్లేదు, మనకు ఆప్షన్ ఉంది.
ఆప్షన్ అంటదేటి?
ఫస్ట్ టైం కదా బా, ఎగ్జైటింగ్లో ఏదేదో బాగుతోందిలే.
అంతే అంతే.
ఏమండి ఏమండి, పంతులు గారిని పిలిపించి మంచి ముహూర్తం పెట్టించండి. డెలివరీ టైం బాగుంటే పిల్ల జీవితం బాగుంటుంది.
దీనికి ఏమైనా చిప్పు దొబ్బిందా? డే 1లోనే డెలివరీ ముహూర్తం అంటదేటి?
ఫస్ట్ టైం కదా బా, ఎగ్జైటింగ్లో ఏదేదో బాగుతోందిలే.
కరెక్టే.
అయినా ఇప్పుడు డెలివరీలు ముహూర్తాలు చూసి సిజేరియన్ చేసి బిడ్డను బయటికి తీసేస్తున్నారు.
ఓ ఓ ఓ అప్పుడుది ఇప్పుడే అర్థమైంది.
దేని గురించి?
ఏమీ లేదులే, ఎగ్జైటింగ్గా ఉన్నావు కదా, నువ్వు చెప్పు.
ఉయ్యాల ఫంక్షన్ చేద్దామా? మంచి మెమొరీలో మిగిలిపోద్ది.
చేద్దామనంత సింపుల్గా అంటావేంటే? మనం ఫంక్షన్ చేస్తే కాలనీలో ఉన్న వాళ్ళందరికీ టెన్షన్ వచ్చేయాలి, ఎంత ఎలా ఖర్చు పెట్టారా అని. మెయిన్గా మమతకే.
ఏమండి, మెయిన్గా మీరు ఇంకో పని చేయాలండి.
ఈ టైంలో ఏది అడిగినా కాదనకూడదంట, అడుగు చేసేస్తా.
అర్జెంటుగా ఈ టైల్స్ అన్ని మార్చి స్మూత్ గా ఉండే వేయించండి. పిల్ల పాకేటప్పుడు స్కిన్ డ్యామేజ్ అయింది.
ఫస్ట్ టైం కదా.
ఎగ్జైటింగ్లో ఏదేదో ఆగుతుంది.
ఏంటేదో అంటున్నారు?
ఏమీ లేదు, ఫ్లోరింగ్కి తాజ్మహల్కి వాడిని పాలరాయి వాడదాం అంటున్నాను.
అబ్బో, భార్య కోరిక ఎంత బరువైనా భారంగా ఫీల్ అవని మీలాంటి భర్త దొరకటం నిజంగా నా పూర్వజన్మ సుకృతం అండి.
ఏంటి ఇది, సంస్కృతంలో సంబంధం లేకుండా మాట్లాడుతుంది, కొంప తీసి పిచ్చిదైపోయిందంటావా?
ఎగ్జైటింగ్ బా.
నువ్వు ఒకదానివి.
అవును, పాపం పిల్ల పాకి పాకి అలసిపోయి ఏ మూలనన్నా పడుకుని పోయిద్దేమోనండి. మంచి బెడ్ చేయిద్దామా?
చెయ్యిద్దాం, పాలరాయితో ఫ్లోరింగ్ వేయిద్దాం, టేకి చెక్కతో మంచం చేయిద్దాం, లేటెస్ట్ టెక్నాలజీ ఏసీ బిగిద్దాం, పిల్లకి బోరు కొడితే ఎదురుగా చూడటానికి 80 ఇంచెస్ టీవీ కూడా పెట్టిద్దాం.
మరి హోమ్ థియేటర్ వద్దా?
ఎన్ని కొన్నా ఏదోటి మిగిలిపోద్ది కదా మీకు. ఎల్లి విషయం మన వాళ్ళందరికీ చెప్పు.
అయ్యో, మా అమ్మకి చెప్తే మర్చిపోయా.
ముందు మా అమ్మకి చెప్పు, అంతే కదా.
అంతే అంతే.
బాస్ బాస్ బోలండి.
ఎక్కడ్రా?
అమ్మో, అరా 31st night పార్టీకి వెళ్తానంటే మా ఆవిడ కొట్టేస్తుందయ్యా.
కొంచెం బాగుంది, రెండు చెవులు కొరికేసింది.
మరి కొట్టరా, ఇండియాలో అంతే. రిమోట్ అయినా టార్చ్ లైట్ అయినా క్యాల్కులేటర్ అయినా మొగుడైనా ఓ దెబ్బ ఎత్తేనే మాట అంటారు.
కరెక్ట్.
Thanks.
31st తాగకపోతే సంవత్సరం అంతా తాగనేమని భయం వేస్తుందయ్యా.
అది ఉగాది జరుగుద్దంటే నమ్మచ్చు, ఇది న్యూ ఇయర్ అస్సలు జరగదు. డైలీ తాగి వాడికి 31st ఏంటండి ఎదబెట్టకారం మీరును. అయినా మీకు మీ ఆవిడకి రాత్రి అయితే ఒక సున్నా తేడా అంతే. ఆవిడ నైట్ వేసుకుని తిరుగుద్ది, మీరు నైట్ వేసుకుని తిరుగుతారు.
అందుకే 31st తాగి ఫస్ట్ మానేస్తాను అబద్ధం చెప్పా. అమ్మో,
అందుకే కొడుతుంది. ఆకాశంలో అపార్ట్మెంట్లు కడతామన్న ఆడోళ్ళు నమ్ముతారేమో కానీ మందు మానేస్తానన్న మగాడి మాటలు అస్సలు నమ్మరు.
ఇది కూడా కరెక్టే.
Very very thanks.
నమ్మకపోతే నాశనం అయిపోద్ది. నువ్వు కొంచెం చెప్పి తీసుకెళ్ళొచ్చు కదా, పబ్బుకెళ్ళి పార్టీ చేసుకుందాం.
పంపేస్తారు. బార్కి వెళ్ళాలి, మీ ఆయన కొంచెం పంపించండి అంటే డోర్ సందులు ఎట్టి నొక్కేస్తారు. ఇది కూడా కరెక్టే నాకు తెలుసు.
మరి 31stకి ఏం చేయాలి?
ఈ పిసాలంగా సాపి సోఫాలో కాఫీ తాగుతా, టీవీలో డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుకున్న వాళ్ళు చూపిస్తారు, చూసి ఎంటర్టైన్ అవ్వండి.
నేను అవ్వను. అమ్మ బాబోయ్, నీకు లేను.
అవ్వకండి, అడుక్కు తినండి.
ఏమండి?
అలా అరిసిందేటి? పద చూద్దాం.
పిల్లొచ్చింది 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 పిల్లొచ్చింది.
పిల్ల రావడమేంటే?
చెప్పాగా ఈ కొత్త సంవత్సరం కొత్తగా మన జీవితంలో ఒక కొత్త ప్రాణం వస్తుందని. ఆ పిల్ల ఇదే.
పిల్ల బొట్లోంచి ఎలా వస్తుంది? పొట్లోంచి కదా వస్తుంది.
పొట్లోంచి రావటం ఏంటి? న్యూ ఇయర్ రెజల్యూషన్ కింద నేను పాము పిల్లని పెంచుకుందాం అనుకున్నా.
పాము పిల్ల.
పాము పిల్ల. ఆ పిల్లే ఈ పిల్ల, పాము పిల్ల.
అయ్యి బాబు, నా చేతిలో పెడతావంటే నీ అమ్మ కడుపు మాడ, నువ్వు నీ రిజర్వేషన్ ఇంట్లో కానీ సంగతి చెప్తా.
అయ్యో నా పాము పిల్ల.